మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఫర్హాన్ అక్తర్ ప్రధాన పాత్రలో నటించిన నూట ఇరవై బహదూర్ సినిమా సెకండ్ టీజర్ను విడుదల చేశారు. ఈ దేశభక్తి చిత్రం పంతొమ్మిది వందల అరవై రెండు భారత్ చైనా యుద్ధ నేపథ్యంతో తెరకెక్కుతోంది. దివంగత గాయని లతా మంగేష్కర్ జయంతి సందర్భంగా ఏ మేరే వతన్ కే లోగో పాటను టీజర్లో వినిపించి చిత్ర యూనిట్ ఆమెకు ప్రత్యేక నివాళి అర్పించింది. బాలీవుడ్ దర్శక, నిర్మాత, నటుడు ఫర్హాన్ అక్తర్ ప్రధాన పాత్రలో నటించిన తాజా హిందీ చిత్రం నూట ఇరవై బహదూర్. ఈ దేశభక్తి చిత్రానికి రజనీష్ దర్శకత్వం వహించగా రాశీ ఖన్నా కీలక పాత్రలో నటించారు. పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగిన భారత్ చైనా యుద్ధం నేపథ్యంలో మేజర్ షైతాన్ సింగ్ భాటీ జీవితం ఆధారంగా ఈ సినిమా తెరకెక్కుతోంది. ఈ చిత్రంలో మేజర్ షైతాన్ సింగ్గా ఫర్హాన్ అక్తర్ నటిస్తున్నారు. రెజాంగ్లా యుద్ధ సంఘటనలు ప్రధాన ఇతివృత్తంగా ఈ సినిమా సాగుతుంది. ఆదివారం ఈ సినిమా సెకండ్ టీజర్ను విడుదల చేశారు మేకర్స్. ఇదిలా ఉంటే భారత్ చైనా యుద్ధంలో వీరమరణం పొందిన భారత అమరవీరులను గౌరవించేందుకు పంతొమ్మిది వందల అరవై మూడులో దివంగత ప్రముఖ గాయని లతా మంగేష్కర్ ఏ మేరే వతన్ కే లోగో అనే పాటను ఆలపించగా ఈ పాట అందరి హృదయాల్లో నిలిచిపోయింది. ఆదివారం లతా మంగేష్కర్ జయంతి. తాజాగా విడుదలైన నూట ఇరవై బహదూర్ సినిమా సెకండ్ టీజర్ బ్యాక్గ్రౌండ్లో ఏ మేరే వతన్ కే పాట వినిపించింది. ఈ విధంగా లతా మంగేష్కర్కు నూట ఇరవై బహదూర్ టీం ప్రత్యేక నివాళిగా సెకండ్ టీజర్ను రిలీజ్ చేసింది. ఈ ఏడాది నవంబరు ఇరవై ఒకటిన ఈ చిత్రం థియేటర్స్లో రిలీజ్ కానుంది. నూట ఇరవై బహదూర్ చిత్రం టీజర్ ద్వారా లతా మంగేష్కర్కు, దేశ అమరవీరులకు నివాళి పలికింది. దేశభక్తి స్ఫూర్తిని రగిల్చే ఈ సినిమా నవంబర్ ఇరవై ఒకటిన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రంపై అంచనాలు భారీగా ఉన్నాయి.